Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో అసలు యూనివర్స్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తున్నాయి, ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ జరుగుతాయా, మీరు రిలేషన్షిప్లో ఎందుకు అంత హ్యాపీగా మీరు కోరుకున్న విధంగా ఉండలేకపోతున్నారు, మీ పర్సన్ మీ మీద ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారు, అసలు ఫైనాన్షియల్గా మీరు ఎలా ఆలోచించగలుగుతున్నారు, మీ స్టేటస్ ఏంటి, మీకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా జాబ్ రిలేటెడ్గా కానీ, లేకపోతే ఇట్లా ఏదైనా అనుకుంది ఏదైనా జరుగుతుందా అనేది అయితే రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ టైంలోనైనా కూడా రీడింగ్ని ఫాలో అవ్వచ్చు గైస్. నేను మీకు ఎట్లా ఉంది అనేది అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను guys. Thank you, thank you so much. ఈరోజు అయితే నేను డిస్క్రిప్షన్లో నా పర్సనల్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు కాల్స్ చేయకండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ ఇచ్చుకోవాలి అనుకుంటే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. No calls, only messages. So మీరు ఏదైనా ఇష్యూ గురించి క్వశ్చన్స్ అడగాలన్నా, ఏదైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలన్నా కూడా దాంట్లో మెసేజ్ చేయండి. అయితే మెసేజ్ రీడింగ్స్కి మాత్రం మనీకే చేస్తాను, ఫ్రీ అయితే కాదు. సో మీరు దానికి విల్లింగ్గా ఉంటే కనుక మీరు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. విల్లింగ్గా ఉంటే కనుక, అంటే మీరు దానికి ఓకే అనుకుంటే నాకు అప్పుడు మీ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అది చెప్పండి, నేను దాని మీద రీడింగ్ చేసి మీకు ఆ రీడింగ్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే గాయస్, ఇప్పుడైతే మనం ఎవరైతే రీడింగ్ నచ్చుతుందో వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ని అయితే అందించండి. సో ఇంకా మీరు ఎట్లా ఉంది రీడింగ్ అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈరోజు అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, అసలు మీకు హ్యాపీగా ఉంటే ఓకే, ఏంటి మీ హ్యాపీనెస్కి కారణం అనేది. 2 ఆఫ్ పెంటికల్స్, లేదు మీరు ఏదైనా ఇష్యూలో ఫీల్ అవుతుంటే అసలు దానికి కారణం ఏంటి, మీ రిలేషన్షిప్లో అసలు ఎందుకు మీకు ఇబ్బంది కలుగుతుంది, ఎందుకు బాధపడుతున్నారు, అసలు రీయూనియన్స్ అనేవి జరుగుతాయా లేదా అనేది అయితే రీడింగ్లో చేసి తెలుసుకుందాం గైస్. 2 ఆఫ్ కప్స్ గైస్, ఎట్లా ఉందంటే మీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే రెండు అంటే అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలని మీరు చూసే మనస్తత్వంతో, అంటే కష్టాన్నైనా సుఖాన్నైనా కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకునే మైండ్ సెట్తో మీరు ప్రజెంట్ ఉంటున్నారు. ఆ విధంగానే మీకు సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నా ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే మీ కెరియర్ పరంగా కానీ, లేకపోతే మేజర్ పార్ట్ ఏదంటే రిలేషన్షిప్ వైజ్ కానీ, మీరు ప్రాబ్లంగా ఉన్న రిలేషన్షిప్లో హ్యాపీగా ఉన్నా కూడా ఆ రెండింటిని కూడా సేమ్ బ్యాలెన్స్ చేయడానికి మీరు అంత క్యాపబుల్గా మీరు ప్రిపేర్డ్గా ఉన్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది guys. So ace of cups, so మీరు అందే మైండ్ సెట్తో ఉండడం వల్ల ఎట్లా ఉంటుందంటే మీరు ఏదైతే క్యారీ చేస్తున్నారు, ఏదైతే ఇష్యూస్ని క్యారీ చేస్తున్నారో, ఏదైతే పాస్ట్లో ఇబ్బంది పడ్డారో అనుకుంటున్నారో వాటన్నిటి నుంచి ఒక విధంగా మీకు బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఎట్లా అంటే మీకు ఏదైనా కలిసి రావటం కానీ, ఏదైనా ఆపర్చునిటీస్ రావడం కానీ, లేకపోతే రిలేషన్షిప్లో కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళటం కానీ, మీరు ఏది హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుంటున్నారో అవి అయితే మీకు జరగబోతున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అంటే హ్యాపీనెస్ని అయితే పొందుతారు. అయితే మీ హార్డ్ వర్క్ కూడా అలానే ఉంటుంది, మీ మైండ్ సెట్ కూడా అట్లనే ఉంటుంది. సో దాన్ని బట్టే మీకు ఏదైనా జరుగుతుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీకు అట్లాంటి మైండ్ సెట్ అయితే మీలో ఉంటుంది. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎట్లా అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దేన్నైనా కూడా మీరు చక్కగా మీరు ముందుకు తీసుకువెళ్ళగలిగే మనస్తత్వం ఉంటుంది. అంటే అది మంచిదైనా చెడ్డదైనా, కష్టమైన సుఖమైన రెండింటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలుగుతారు. అదేవిధంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ చేసుకోగలను అనే మనస్తత్వంతో మీరు ఉంటారు. కానీ దాన్ని స్కిప్ చేసేద్దాము, దాని నుంచి అక్కడి నుంచి పారిపోదాము, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోదాము, లేకపోతే ఇది వదిలేసుకుందాము అన్నట్టు ఉండరు. రిలేషన్షిప్లోనైనా కెరియర్లోనైనా ఏదైనా కూడా ప్రతి దాన్ని కూడా గట్టిగా తీసుకుంటారు. రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా లేకపోయినా కూడా హ్యాపీనెస్ కోసం మీరు ఎలా ఉంటే హ్యాపీగా ఉండగలం, పార్ట్నర్ ఎలా మారితే హ్యాపీగా ఉండగలం, వీటి కోసమే వెతుక్కుంటారు. కానీ వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, వాళ్ళు మమ్మల్ని ఇచ్చేశారు, లేకపోతే ఈ రిలేషన్షిప్ని బ్రేక్ చేసేయాలి, ఇట్లాంటి ఆలోచన అయితే మీకు ఉండదు. ఎట్లాంటి సవాళ్ళనైనా మీరు తీసుకోగలుగుతారు అనేది కూడా ఇప్పుడు ప్రజెంట్ మీ మైండ్ సెట్ అట్లా ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది guys. So the high priestess మనం అనుకున్నట్లే మీరు ప్రతి దాన్ని కూడా సీక్రసీ మెయింటైన్ చేస్తారు. అంటే ఓపెన్ అయిపోయి ఏదైనా కూడా ఎక్కడ పడితే అక్కడ ఏదైనా మాట్లాడటం కానీ ఇట్లాంటి బిహేవియర్ కాదు. చక్కగా ప్రతిదాన్ని హోల్డ్ చేయగలుగుతారు, మనసులో పెట్టుకోగలుగుతారు, మైండ్తో ప్రతిదీ ఆలోచించుకోగలుగుతారు. ఏ విషయంలోనైనా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. అన్ని విషయాల్లో కూడా చక్కగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోగలుగుతారు. అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మిమ్మల్ని వేలెత్తి చూపించే విధంగా మీ బిహేవియర్ అయితే ఉండదు. అంత మెచ్యూర్డ్గా మీ బిహేవియర్ ఉంటుంది. అలాంటి ఆలోచనలతో మీరు ఉంటారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇంకా నైన్ ఆఫ్ కప్స్. కానీ ఎట్లా ఉందంటే మీ సిచ్యువేషన్స్ అన్నీ మీరు అంత కేపబుల్ పర్సను, అంత ఓకే, అంత మంచిగా ఉండగలుగుతారు. కానీ ఏంటంటే అన్నీ ఉన్నా కూడా మనసులో అయితే బాధ అయితే ఉంది. ఎందుకంటే దేన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నామేమో అన్న ఒక ఫీల్ అయితే మీలో ఉంది. అదైతే మీ రిలేషన్షిప్ వైజ్ అయ్యి ఉండొచ్చు, కొంతమందికి రిలేషన్షిప్లో ఇబ్బంది అయి ఉండొచ్చు, కొంతమందికి కెరియర్ పరంగా ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. అట్లాంటి ఆలోచన అన్నీ ఉన్నా కూడా మాకు ఇంకా ఇది సరిపోదు, ఎందుకంటే ఇంకా దీంట్లో హ్యాపీనెస్ నేను పొందలేకపోతున్నాను, లైఫ్లో ఇంకా హ్యాపీగా లేను అనే ఆలోచన అయితే ఉంటుంది. Ace of pentacles. So కానీ ఏదేమైనా కూడా ఆపర్చునిటీస్ పరంగా గైస్ మీకైతే చక్కగా చేతికి ఆపర్చునిటీస్ రావడం అయితే జరుగుతుంది. ఎట్లా ఉంటుందంటే ఏదైనా కొత్త వస్తువుల్ని ఏదైనా కొనుగోలు అంటే ఏదైనా థింగ్స్ని కొనుక్కోవడం కానీ, లేకపోతే ఒక బట్టలు, లేకపోతే ఇట్లాంటివి ఏవైనా కొనుక్కోవడం కానీ, లేకపోతే ఒక షాపింగ్స్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా ఇష్యూలో మీకు మీరు కోరుకున్న విధంగా, లేకపోతే కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే మీరు బిజినెస్లో ఏదైనా మీరు చేస్తున్న బిజినెస్లో సక్సెస్ రావడం కానీ, లేకపోతే కొత్త ఆపర్చునిటీ రావడం కానీ, కెరియర్లో ఏదైనా కొత్త మలుపు తిరగడం కానీ, శాలరీ పెరగడం కానీ, ఇట్లాంటివి కూడా మీరు పొందగలుగుతారు. ఆ విధంగా మీరు అంటే ఊరికే ఇది రాదు కదా, మీరు ఆ విధంగా మీరు కష్టపడే మనస్తత్వంతో మీరు అన్ని విషయాలను బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరి మనసును ఒప్పించకుండా ముందుకు వెళ్ళే మైండ్ సెట్తో మీరు ఉంటారు కాబట్టి మీకు ఆ సక్సెస్ వస్తుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. కానీ గైస్ మీరు ఇక్కడ మీకు ఇక్కడ 10 ఆఫ్ కప్స్లోని, 5 ఆఫ్ కప్స్లోని, ఇప్పుడు 5 ఆఫ్ కప్స్ వచ్చింది. 5 ఆఫ్ కప్స్లోని మీరైతే ఒక రకంగా చెప్పాలంటే అన్నీ ఉన్నా కూడా హ్యాపీగా లేరు అనేది ఇక్కడ కన్ఫర్మ్గా తెలుస్తుంది. ఎట్లా అంటే మీ కప్స్ అని మీకు కప్స్ ఎనర్జీ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కానీ దాన్ని మీరు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ అన్నీ ఉన్నా కూడా ఏదో ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఒక పర్సన్ చుట్టూరు కప్స్ ఉన్నా వాటిని ఏం అందుకోకుండా చేతులు కట్టుకొని కూర్చున్నారు. అంటే మీ రిలేషన్షిప్ వైజ్ మీరు హ్యాపీగా లేరు. ఇంకా మీ రిలేషన్షిప్లో మీకు ఏంటంటే మీరు కోరుకున్నంత హ్యాపీనెస్ లేదు అనేది ఇక్కడ మీకు 100% తెలుస్తుంది. ఎందువల్లంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని సరిగ్గా చూసుకోకపోవచ్చు, మీ పార్ట్నర్తో మీరు సపరేషన్లో ఉండొచ్చు, లేదా మీ పార్ట్నర్ మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు ఏదైనా వాళ్ళ బిహేవియర్ అంటే వాళ్ళు తప్పుగా ప్రవర్తించడము, వాళ్ళ బ్యాడ్ బిహేవియర్ వల్ల మీరు సఫర్ అవుతూ ఉండుండొచ్చు, లేకపోతే వాళ్ళు మిగతా వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ కంటే మీకు తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక రీజన్స్ ఏంటంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో థర్డ్ పార్టీ మాటలు విని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారేమో, అట్లాంటి సినారియోస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఏదో ఒక ఇష్యూ అయితే మీకు మీ పార్ట్నర్కి మధ్య మీరు ఏదైతే హ్యాపీగా ఉండాల్సిన అన్నీ ఇక్కడ డబ్బు ఎంత ఇంపార్టెంటో, కెరియర్ ఎంత ఇంపార్టెంటో, వీటన్నిటికంటే పర్సనల్ లైఫ్ అంతకంటే ఇంపార్టెంట్. సో మీరేంటంటే అన్నీ బయటకు చాలా బాగా హ్యాండిల్ చేస్తారు, చాలా బాగా ఉంటారు. The high priestess ఏం చెప్తుందంటే అన్నీ చేస్తారు, మనసులో మాత్రం అన్నీ హోల్డ్ చేసి ఉంచుకుంటారు, బయటికి ఏది ఎక్స్ప్రెస్ చేసి చెయ్యరు, కానీ మనసులో మాత్రం బాధ అనేది ఉంది. అది దేని పరంగా ఉంటుంది? రిలేషన్షిప్ వైజ్ అయితే మీకు బాధ అనేది ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఆ దాని గురించి మీరు అన్నీ ఉన్న సమ్టైమ్స్లో మీరు ఎట్లా ఆలోచిస్తారంటే ఏంటి లైఫ్, ఏంటి ఇదంతా, నేను ఎంత చేసినా కూడా నాకేమి హ్యాపీనెస్ రావట్లేదు, నాకేం జరుగుతుంది అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకున్నట్లు ఉంటుంది. The hermit ఇది కూడా అంతే గైస్. ఎట్లా అంటే ఇది మేజర్ ఆర్కానాలో కార్డ్. సో మీకు ఎట్లా అంటే ఒక టార్చ్, ఒక లైట్ పట్టుకొని మీరు వెతుక్కుంటున్నారు మీ హ్యాపీనెస్ని. అన్నీ ఉన్నాయని అందరూ బయట నుంచి ఏమనుకుంటారంటే ఓకే అనుకుంటారు, కానీ లోపల మీరు పడుతున్న బాధ ఏదైతే ఉందో దాన్ని మీరు బయటికి చెప్పరని ముందే అనుకున్నాం. అట్లా మీరు దాన్ని క్యారీ చేస్తున్నారు. మీ వర్క్ని మీరు చేసుకుంటున్నారు, మీ యాజ్ యూజువల్ మీ లైఫ్ని మీరు లీడ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీ బాధ ఏదైతే ఉందో దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చెయ్యరు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, అసలు ఎందుకు ఇంత బాధపడుతున్నారు, అసలు ఆ పర్సన్ మిమ్మల్ని ఎలా బాధ పెట్టారు, అసలు మీ మధ్య సిచ్యువేషన్స్ ఏమున్నాయి, ఈ వాళ్ళు ఏం చేస్తున్నారు మీకు ఇంతలా బాధ పెట్టడానికి అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారు. అసలు ఏం చెయ్యాలనేది మీకు డెసిషన్స్ తెలియట్లేదు. మీరు ఇంకా ఏమనుకున్నారంటే వాళ్ళతోనే లైఫ్, వాళ్ళతో హ్యాపీగా ఉండాలి. ఇక్కడ 7 ఆఫ్ కప్స్ అన్నీ ఊహించుకున్నారు. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఇంకో పర్సన్తో ఏంటంటే బొక్కేస్ ఇస్తున్నట్టు. అంటే మీరు మీ పర్సన్తో మీరు ఆ విధంగా హ్యాపీ మూమెంట్ని లీడ్ చేయాలని మీ కోరిక, కానీ మీ పర్సన్ ఆ విధంగా లేరు. కాబట్టి ఇక్కడ రిలేషన్షిప్పే మీకు బాగోలేదు అనేది ఇక్కడ అయితే మనకి కనిపిస్తుంది. అన్ని పరంగా ఓకే, కానీ రిలేషన్ పరంగా అయితే మీరు హ్యాపీగా లేరు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్తున్నారు, కానీ ఆ పర్సన్ ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి కూడా తెలియదు. సో అట్లా రిలేషన్షిప్లో మీరు హ్యాపీగా లేరు అనేది తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా ఉన్నారంటే మీరు జరుగుతుంది స్వార్డ్ ఎనర్జీలో ఉన్నారు, జరుగుతుంది. బయటకైతే అంత హ్యాపీగా కనిపిస్తున్నారు, అన్నీ చేసుకుని రొటీన్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. కానీ బాధ అయితే మనసు నిండా ఉంది. దానికోసం ఏం స్టెప్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. అసలు వాళ్ళు మీ పర్సన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మీకే తెలియట్లేదు. కానీ మీ మనసులో అయితే వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో మీరు ఏదైతే కోరుకున్నారో అట్లాంటి లైఫ్ కావాలి అనేది అయితే మీ మనసులో ఉంది. సో స్వార్డ్ ఎనర్జీతో మీరు ట్రై చేస్తూనే మీ లైఫ్ని అలా ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నారు. ఎటు వెళ్తాము అనేది కూడా తెలియట్లేదు గైస్. సో జస్టిస్ వచ్చింది ఇక్కడ. ఇదే సిచ్యువేషన్ని మీరు కంటిన్యూ చేస్తూ మీరు జస్టిఫై చేసుకుంటున్నారు గైస్ మిమ్మల్ని మీరు. మేము వాళ్ళ కోసమే మా లైఫ్ని వేస్ట్ చేసుకుంటున్నామా, వాళ్ళేమో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళేమో సపరేషన్లో నుంచి బయటికి రావట్లేదు. నో కాంటాక్ట్లోకి వెళ్దామంటే మీకు ఎట్లాంటి కాంటాక్ట్ని వాళ్ళు దొరకనివ్వట్లేదు. ఇన్ కేస్ మీరు ఎవరి ద్వారా అయినా ముందుకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి అనుకున్నా దానికి కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా పక్క పక్కనే ఉంటున్నా కూడా, ఒకే ఇంట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్న వాళ్ళు మిమ్మల్ని అంత పట్టించుకోవట్లేదు అనే బాధ మీలో ఉంది. సో ఏంటి రిలేషన్ అనే క్వశ్చన్ మార్క్ మీలో రేజ్ అవుతుంది. మీరు వెళ్ళే దారి, వాళ్ళ మీద మీరు చూపిస్తున్న ప్రేమ, మీరు వాళ్ళ కోసం స్పెండ్ చేస్తున్న టైం, ఇదంతా కరెక్టా రాంగా, నేను ఈ పర్సన్ కోసం ఇంతలా వెయిట్ చేస్తున్నానా అనే క్వశ్చన్ అయితే మీలో ఉంటుంది. మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకుంటున్నారు. ఏం చెయ్యాలి, ఏ వేలో వెళ్ళాలి, అసలు ఇది కరెక్ట్ వేనా, వాళ్ళ కోసమే నేను వెయిట్ చేస్తున్నాను, వాళ్ళ కోసమే నేను ఆలోచిస్తున్నాను, ఇది నేను కరెక్టే చేస్తున్నానా రాంగ్ చేస్తున్నానా అని మీరు ఆలోచించుకుంటున్నారు. ఇంకా కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే రిలేషన్షిప్ ఉంటుంది, కానీ మ్యారేజ్ ప్రపోజల్స్ ఇట్లాంటివి అడిగినప్పుడు లవ్లో ఉంటారు, కానీ మ్యారేజ్ అనేసరికి ఇంకా ఏ విషయాన్ని వాళ్ళు చెప్పరు. అక్కడతో అది ఆగిపేసి వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. మీరు ఏదైనా అడుగుతూ ఉంటే వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు పని ఉంది, ఇప్పుడు టైం లేదు, లేకపోతే తర్వాత మాట్లాడదామనైనా చెప్తారు. లేదంటే అసలు మీకు మీరు పూర్తిగా మీ ఏదైతే ఉందో మీ బాండింగ్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసేయాలని చూస్తూ ఉంటారు. ఇంకా కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే మీరు మాట్లాడుతూ ఉండంగానే మీ కాల్ కట్ చేయడమో, లేకపోతే తర్వాత మాట్లాడదాం అనడమో, లేకపోతే ఇప్పుడు అంత సిచ్యువేషన్స్ రాలేదు ఇంకా ముందుకు చూద్దామని దాన్ని పోస్ట్పోన్ చేయడమో ఇట్లాంటివి అయితే చెప్తూ ఉంటారు. మీ మనసు మీద అదైతే పదే పదే గాయం చేస్తూ ఉంటుంది. ఎవరికైనా సపరేషన్లో ఉన్న పర్సన్కైనా, పక్క పక్కనే ఉంటూ మీ పార్ట్నర్, మీ సోల్మేట్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్న పర్సన్కైనా, లేకపోతే మీరు లవ్లో ఉండి మీ పార్ట్నర్ మీరు ఎప్పుడైతే మ్యారేజ్ అని అనంగానే, లేకపోతే ఎంగేజ్మెంట్ అని అనంగానే, లైఫ్ గురించి ఏదైనా అడగంగానే వాళ్ళు దాన్ని ఆ మాటని దాటేస్తున్నప్పుడు ఎవరికైనా కూడా మనసుకైతే గాయం అవుతుంది. సో మిమ్మల్ని మీరు ఆ టైంలో క్వశ్చన్ చేసుకుంటున్నారు. మీరు అదే పదే పదిగా క్వశ్చన్ చేసుకుంటున్నారు, ఈ పర్సన్ మాకు కరెక్టా రాంగా, ఈ పర్సన్ మేము వాళ్ళతో ఉండడం రైటా రాంగా అని క్వశ్చన్ చేసుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇంకా ఏంటంటే మీ పర్సన్తో ఎవరో ఒక థర్డ్ పార్టీ మింగిల్ అవుతున్నారు అనే విషయం కూడా మీకు క్లియర్ కట్గా మీ కంటికి మీ దృష్టికి వస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అంటే ఉన్నారా లేదా అనే క్వశ్చన్ మార్క్ కాదు. ఇక్కడ చూడండి, 10 ఆఫ్ పెంటికల్స్ ఎట్లా ఉందంటే మీ పర్సన్ వెనకాతల మీరు చూస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఇంతలా మిమ్మల్ని బాధ పెడుతున్నారంటే ఎవరో ఒక పర్సన్ ఇన్ఫ్లుయెన్స్, అది థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. అది ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళకి బాగా నచ్చిన వ్యక్తులైనా అయి ఉండొచ్చు, లేకపోతే మీ ప్లేస్ని రీప్లేస్ చేయడానికి వచ్చిన పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఎవరో ఒకలా అయితే ఉన్నారు. సో దానికోసమే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, మీ మనసును గాయం చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇట్లా మీ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, కానీ మీరు మైండ్ అయితే strong, king of cups. So మీ మనసును అయితే మాత్రం స్ట్రాంగ్గా పెట్టుకొని ఉన్నారు. ఎప్పటికైనా వీళ్ళు వెనక్కి వస్తారని కొన్ని సినారియోస్లో చూస్తుంటే, కొన్ని సినారియోస్లో అసలు మేము ఏం చేస్తున్నాము, మేము ఎలా ఉంటున్నాము, మేము అసలు కరెక్ట్ వీళ్ళ కోసం టైం వేస్ట్ చేసుకుంటున్నామా, కరెక్ట్గా ఉన్నామా లేదా అని కొంతమంది వీళ్ళలో ఉంటుంది గైస్. సో ఇంకా చూద్దాం ఇప్పుడు వాళ్ళ మనసులో వాళ్ళ మనస్తత్వం బట్టి వాళ్ళు ఏ విధమైన ఆలోచనలతో మీ విషయంలో ఉంటున్నారు, మీ మనసుని ఎందుకు అంతలా గాయపరుస్తున్నారు. ఇప్పుడైతే మీరు మీ వరకు మీరు ఆలోచించే విధానం చూసాం కదా వాళ్ళ గురించి, వాళ్ళ మీద అయితే గైస్, వాళ్ళైతే నైన్ ఆఫ్ వాండ్స్ ఎట్లా ఉన్నారంటే వాళ్ళు ఒక దెబ్బలు తింటూ ఉన్నారు. ఎట్లా అంటే మీ మనసును గాయపరచ ఏదైనా మీ రిలేషన్షిప్లో వాళ్ళు హ్యాపీగా లేమనే ఫీల్తో కూడా కొన్ని సినారియోస్లో ఉన్నారనేది తెలుస్తుంది. ఎట్లా అంటే ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీ రిలేషన్షిప్లో వాళ్ళు ఏదో సమస్యల్లో ఫేస్ చేస్తున్నామన్న ఫీల్తో ఉన్నారు. అంతేగాని హ్యాపీగా ఉన్నాము, హ్యాపీ మూమెంట్స్తో ఉన్నాము అనే ఫీల్ అయితే వాళ్ళకి లేదు. వాళ్ళ ఒపీనియన్ అలా ఉంది అనేది తెలుస్తుంది. ఇంకా ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా అంటే మనం ఇక్కడ అనుకున్నాం కదా, వాళ్ళ లైఫ్లో ఎవరో ఒక పర్సన్ అయితే వచ్చి ఉన్నారు. ఆ పర్సన్ కోసం వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని మీకు కూడా అర్థమవుతుంది అని మీరు కూడా చూడగలుగుతారు, లేకపోతే వినగలుగుతారు. ఇట్లాంటివి జరుగుతాయి. మీ పర్సన్ అయితే వాళ్ళు ఎలా ఉన్నారంటే ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో వాళ్ళనే గుర్తు చేసుకుంటూ వాళ్ళతోనే ఉండాలి అనుకుంటూ ఒక నిద్రలేని రాత్రులు గడపడం కానీ, వాళ్ళ కోసమే ఆలోచించుకొని లేట్ నైట్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరైతే పక్క పక్కనే ఉంటారో వాళ్ళు కూడా మీతో సరిగా టైం స్పెండ్ చేయకుండా వాళ్ళ కోసమే ఆలోచించుకోవడం. ఎవరైతే సెపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటారో వాళ్ళు కూడా మిమ్మల్ని ఏమో కాంటాక్ట్లో లేకుండా చేసేసి మిమ్మల్ని ఏమో సపరేషన్లో పెట్టి వాళ్ళేమో వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మాటలు ఇట్లాంటివి కొన్ని సినారియోస్లో అయితే కనిపిస్తున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళ మనస్తత్వం ఆ విధంగా ఉంది అనేది కూడా తెలుస్తుంది. కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే మీ దగ్గర నుంచి ప్రతిదీ సమస్య కింద అనుకుని మళ్ళీ ఏదైనా రిలేషన్షిప్లో మీ గురించి ఇది ఇలా జరిగింది అది అలా జరిగింది అనుకుంటూ ఆలోచించుకుంటూ నైట్స్ వాళ్ళు సరిగా నిద్రపోకపోవడం ఇట్లాంటివి కూడా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ మనస్తత్వం ఇప్పుడు ప్రజెంట్ ఆ విధంగా ఉంది అనేది అయితే తెలుస్తుంది. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చూసారా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్లో ఎలా అంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, వాళ్ళకి ఒక జాబ్ ఉంది, వాళ్ళకి ఒక ఏదైనా ఒక పని ఉంది, వాళ్ళకి అన్ని డబ్బు వస్తుంది, కానీ మనశ్శాంతి అయితే లేదు. వాళ్ళు అవన్నీ ఉపయోగించుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మనసంతా ఏదో ఎక్కడో వదిలేసుకొని వస్తున్నారు. ఇంటికి వస్తారు అనుకోండి, ఎవరైనా కలిసి ఉన్న పర్సన్స్తో ఇంటికి వస్తారనుకోండి, మీతో ఏది కూడా హార్ట్ఫుల్గా మాట్లాడరు. వాళ్ళు ఇంకేదో ధ్యాస పెట్టుకుని వస్తారు. లేకపోతే పక్క పక్కనే ఉంటూ ఏదో అయితే మీ పర్సన్ లవ్లో ఉన్నారు అనుకుంటున్నారు, రిలేషన్షిప్లో ఉన్నారు, కానీ వాళ్ళు కరెక్ట్గా ఏది సమాధానం చెప్పరు. అట్లాంటి పర్సన్ మీతో మాట్లాడుతున్నట్టే ఉంటారు, వేరే దగ్గర ఏదో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మనసంతా చెప్పుకున్నాం కదా ఇక్కడ, వాళ్ళ మనసంతా వేరే దాని మీద ధ్యాస పెట్టి ఉంది. ఇక డబ్బు మీద కానీ ఇట్లాంటి ఆలోచనలు కూడా ఏమీ లేవు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎట్లా ఉందంటే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ విషయంలో అయితే మీకు ఏదైతే బాధ కానీ అట్లాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కరిగిపోయి మీరు ఒక న్యూ వేలోకి మీరు వెళ్ళగలుగుతారు అనేది ఉంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని గాయపరిచినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఏదైతే ఒక బ్యాడ్ కర్మ ఉంటుందో దాన్ని అనుభవిస్తారు, దాన్ని అనుభవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఉందో దాన్ని ఫుల్ ఫ్లెజ్డ్గా హ్యాపీగా తీసుకోవట్లేదు. ఇక్కడ వచ్చినవన్నీ వాళ్ళకి అవే కదా గైస్. ఏంటంటే Nine of Wands, Four of Swords, Seven of Pentacles. ఎట్లా ఉందంటే అన్నీ ఉన్నా కూడా వాళ్ళ మనసు అయితే బాధపడుతూనే ఉంది, దేనికోసమో బాధపడుతూనే ఉంది. ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఉన్నదేమో ఆనందంగా పొందట్లేదు. పక్కన మీరున్నా, ఎవరైతే పక్క పక్కనే ఉంటున్నారో పక్కన మీరున్నా మీతో వాళ్ళు హ్యాపీగా ఉండట్లేదు. సో ఇట్లా ఏంటంటే వాళ్ళు ఏదైతే కర్మ చేస్తున్నారో దాన్ని తప్పనిసరిగా అనుభవించాల్సిన సిచ్యువేషన్స్ వాళ్ళకి వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. కింగ్ పేజ్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే వాళ్ళు అనుకుంటున్నారు అన్నీ మా చేతిలో ఉన్నాయి, మేము అంతా హ్యాపీగా ఒక హోల్డ్ చేయగలుగుతాము అనుకుంటున్నారు, కానీ అది వాళ్ళ భ్రమ మాత్రమే అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. సో చూసారు కదా గైస్, ఎట్లా ఉన్నదంటే ఎవరో ఒకరు వెనకాతల, ఎవరో ఒక పర్సన్ వెనకాతల వెళ్తున్నారు, కానీ ఆ పర్సన్ ఏంటంటే వీళ్ళకి ఒక కరెక్ట్ వే లేదు, ఏదైనా ఏ దారిలో వెళ్తున్నారు ఏంటి అనేది వీళ్ళకి లేదు. అదొక అంధకారమైన, అంటే వాళ్ళు వెళ్తున్న దారిలో వాళ్ళకి చక్కగా ప్రాఫిట్ ఉన్నా, వాళ్ళకి ఏదైనా హ్యాపీ మూమెంట్స్ ఉన్నా దేన్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. వాళ్ళు వెళ్తున్న దారేంటో వాళ్ళకే తెలియట్లేదు. ఏదో ఒకరిని ఫాలో అవుతూ వెళ్తున్నారే తప్ప వాళ్ళు ఎటు వెళ్ళాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి కూడా లేదు అనేది. మీ మనసుని ఈ పనులు చేసే మీ మనసుని ఎంతగా ముక్కలు చేశారంటే, ఎంతగా గాయపరిచారంటే ఆ దానికి వాళ్ళకి జడ్జ్మెంట్ జరుగుతుంది గైస్. జడ్జ్మెంట్ వచ్చినప్పుడే మేజర్ ఆర్కానాల కార్డు ఏంటంటే వాళ్ళు చేసిన ఏదైతే తప్పులు ఉన్నాయో వాటికి తప్పకుండా పనిష్మెంట్ అనేది వాళ్ళకు దొరుకుతుంది. వాళ్ళు ఏదైతే వాళ్ళు కరెక్ట్ అనుకొని వెళ్తున్నారో, ఏదైతే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారో ఆ విషయంలో వాళ్ళు జడ్జ్మెంట్ అనేది పొందుతున్నారు. అంటే ఎందుకంటే ఎవరూ చూడలేదు అనుకోవచ్చు, ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు వాళ్ళకి ఒక కరెక్ట్ వేలో వాళ్ళ వాళ్ళు కానీ, మీ వాళ్ళ కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, ఎవరైనా మీడియా యాక్టర్స్ కానీ, ఎలా అంటే వాళ్ళకి ఏది కూడా మంచి అని చెప్పినా వాళ్ళు వినిపించుకునే స్టేజ్లో లేకపోతే పైనుంచి ఇక్కడ చూసారా ఈ జడ్జ్మెంట్ ఎక్కడ దొరుకుతుంది? దేవుడి దగ్గర నుంచి, ఇక్కడ యూనివర్స్ దగ్గర నుంచి వాళ్ళకి జడ్జ్మెంట్ అయితే కరెక్ట్గా దొరుకుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. The moon చూసారు కదా, the moon కూడా మేజర్ ఆర్కానాలో కార్డు. The moon వచ్చిందంటే వాళ్ళు మానసికంగా ప్రశాంతంగా లేరు. మీ మనసుని అంతగా గాయం చేసి, మీ మనసుని అంతగా బాధ పెట్టి, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, అట్లాంటి మీ పరిస్థితిని వీక్ చేసి మీరు ఎంతైతే వాళ్ళని నమ్ముకున్నారో ఆ నమ్మకాన్ని అంతా పాడు చేసి వాళ్ళు ఎక్కడ హ్యాపీగా ఉంటారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చినప్పుడు చూడండి వాళ్ళ కర్మ ఏదైతే ఉందో దాన్ని అనుభవిస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇంకా ఏంటంటే జడ్జ్మెంట్ జరుగుతుంది వాళ్ళకి.
జడ్జ్మెంట్ జరగకుండా ఇంకా ముందుకు వెళ్ళిపోవట్లేదు వాళ్ళు. జడ్జ్మెంట్ జరుగుతుంది. ఏంటంటే నువ్వు తప్పు చేసావు రిలేషన్షిప్ విషయంలో, సో అదే అనుభవిస్తున్నావు. మానసికంగా వాళ్ళకి ప్రశాంతత అనేది లేదు, మెంటల్ పీస్ అనేది అసలు లేదు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇంకా 4 ఆఫ్ కప్స్ చూసారు కదా, అన్నీ ఉన్నాయి కానీ దేన్ని అందుకోలేకపోతున్నారు. ఏంటంటే మనశ్శాంతి లేదు, ఏదో కావాలనుకుంటున్నారు, ఎవరితోనో హ్యాపీనెస్ ఉంటుంది అనుకుంటున్నారు. మిమ్మల్ని మోసం చేశారు, లేకపోతే మీ మాటల ద్వారా, వాళ్ళ మాటల ద్వారా మీ మనసుని గాయపరిచారు, మీ మనసుని ఇబ్బంది పెట్టేలాగా చేశారు, మిమ్మల్ని చాలా చాలా అవమానించారు, మీ డబ్బును వాడుకున్నారు, మీ కెరియర్ని స్పాయిల్ చేశారు. ఇన్ని రకాలుగా సమ్ సినారియోస్లో అందరూ ఒకేలాగా ఉండరు గైస్. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని మంది బిహేవియర్ వేరేలా ఉంటుంది. సో అలాంటివి జరిగినప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఏదైతే తినాలి, వాళ్ళు ఏదైతే ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని అందుకోలేకపోతున్నారు. ఇస్తున్నా కూడా వాళ్ళకి అందుకోలేని సిచ్యువేషన్ అయితే వాళ్ళ మనసులో ఉంది. వాళ్ళకి మానసికంగా ప్రశాంతత అయితే లేదు. Knight of cups. So ఎట్లా అంటే ఇక అదే జర్నీని కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏదో మీ దగ్గర మనశ్శాంతి లేదు మీ అని చెప్పుకుంటూ వెళ్ళారు కదా, అదే జర్నీని, ఆ ప్రాబ్లమ్స్ని, ఆ మనశ్శాంతి లేని రోజుల్ని అదే విధంగా కంటిన్యూ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం ఇప్పుడు మీ మనసులో వాళ్ళ గురించి అసలు ఎట్లాంటి ఆలోచనలు అన్నీ ఉన్నాయి, అసలు మీ మనసులో మీ మనసు ఏం చెప్తుంది ఈ రిలేషన్షిప్ గురించి కానీ మీ కెరియర్ గురించి కానీ అసలు ఏం చెప్తుంది అనేది. You deserve better, మీరు ఇంకా బెటర్గా ఉండొచ్చు అనేది అయితే మీ మనసు చెప్తుంది. సో I don't understand, ఏ విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోలేకపోతున్నారంట. అంతే కదా, ఇంత సిచ్యువేషన్స్ ఇలా ఉన్నప్పుడు మంచిని అర్థం చేసుకోవాలా, ఎలా అర్థం చేసుకోవాలి అనేది మీకు కూడా అర్థం కాలేదు. My life is a messy right now, అంటే లైఫ్ అంతా ఒక మెస్సీ అయిపోయింది అన్న ఫీల్తో మీరు ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది guys. I'm stuck in vision of together. మీరు వాళ్ళతోనే ఉండాలి అనే ఒక విజన్లో స్ట్రక్ అయిపోయి ఉన్నారు. మనం ముందే అనుకున్నాం కదా, అలా ఉన్నారు. మీ మనసు ఆ విధంగా మీకు చెప్పడం జరుగుతుంది గైస్. సో మీ మనసులో ఆలోచనలు అయితే ఈ విధంగా ఉన్నాయి, మీరు అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. Why do I feel this way, మళ్ళీ మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు. మీరేంటి నా లైఫ్ అంతా మెస్సి చేసేసారు అనే ఆలోచనతో ఉన్నారు. మళ్ళీ నేను ఇక్కడ వీళ్ళతో కలిసి ఉండడానికి, నా సోల్మేట్తో కలిసి ఉండడానికి, నా సోల్మేట్తో హ్యాపీగా ఉండాలని నా ఆలోచనలన్నీ స్ట్రక్ అయిపోయాయని మీరు అనుకుంటున్నారు. ఇంకా మళ్ళీ మిమ్మల్ని మీరు ఏం క్వశ్చన్ చేసుకుంటున్నారు, ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, వాళ్ళ మనసంతా గాయపరిచారని తెలిసినా ఎందుకు నేను ఇంకా ఇలానే ఆలోచిస్తున్నాను అనేది మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు గైస్. ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయా? It is a dark without you. వాళ్ళు లేని లైఫ్ అంతా మీకు చాలా డార్క్, అంటే చీకటిగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు అంత అడిక్ట్ అయిపోయారు కాబట్టి. సో ఇదైతే మీకు మీ మనసులో ఉన్న ఆలోచన గైస్. సో ఇప్పుడు యూనివర్స్ నుంచి మీకు ఎట్లాంటి మెసేజెస్ వస్తుంది, యూనివర్స్ మీకు ఎట్లాంటి మేనిఫెస్టేషన్స్ ఇస్తుంది అనేది చూద్దాం. I am deserving of love, respect and kindness. మీరు ఎప్పుడు లవ్కి రెస్పెక్ట్ అండ్ లవ్ మీద కైండ్నెస్తో ఉంటారు అని చెప్తుంది. అంటే మీరు కోరుకున్నది అదే కదా మీ రిలేషన్షిప్లో, దానికే మీరు కట్టుబడి ఉంటారు అనేది అయితే ఇక్కడ మీరు అలాంటి మనస్తత్వంతో ఉంటారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే message guys. I'm strong and capable, resilient in that all that I do. మీరు ఏదైతే చేస్తున్నారో వాటన్నిటిలో కూడా మీరు కేపబుల్ పర్సన్గా మీరు ఉండగలుగుతారు. అంతేకాకుండా సైలెంట్గా మీ ప్రతి పనిని, ముందు మనం అనుకున్నాం కదా హై ప్రిస్టెస్ ఎట్లా అయితే మైండ్ సెట్ అంతా సైలెంట్గా ఉంటుంది, చక్కగా బయటికి ఏది రివీల్ చేయకుండా హ్యాపీగా మీ పనులు ఏవైతే ఉన్నాయో సీక్రెసీని మెయింటైన్ చేస్తూ, అట్లానే మీరు ఏది చేస్తున్నా కూడా సైలెంట్గా స్ట్రాంగ్గా కేపబుల్గా మీరు ప్రతిదీ చేసుకోగలుగుతారు అనేది. I'm worthy of very best in life. మీకు ఏదైతే లైఫ్లో వస్తుందో దాన్ని ప్రతి దాన్ని కూడా మీరు బెస్ట్గా మీరు యూస్ చేసుకోగలుగుతారు, మీరు బెస్ట్గా ఉండగలుగుతారు, మీ మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే message guys. I trust that I'm capable achieving my dreams. మీరు ట్రస్ట్ చేసుకుంటున్నారు, మీ మీద మీకు చాలా నమ్మకం ఉంది, మీకు కేపబిలిటీ ఉంది, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అచీవ్ చేయగల కేపబిలిటీ మీకు ఉంది అనేది మీరు ట్రస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు నమ్ముతున్నారు. మీకు అంత కేపబిలిటీ, అంత సామర్థ్యం ఉంది, మీకు ఏవైతే కలలు ఉన్నాయో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకునే సామర్థ్యం మీకు ఉంది అనేది మీరు మిమ్మల్ని మీరు నమ్ముతున్నారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారు కదా, యూనివర్స్ చక్కటి మెసేజెస్ అయితే, పాజిటివ్ మెసేజెస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video guys.